నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, గత 3 రోజుల నుంచి పసుపు గురించే వీడియో చేస్తూ ఉన్నాను. ఒకటి పసుపు తవ్వటం, బ్లాక్ పసుపు తీయటం, తర్వాత పసుపు చూసారే ఎంత బాగుందో రంగు, తర్వాత పసుపు ఉడకబెట్టడం. ఈ ఉడకబెట్టిన ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. గ్యాస్ మీద ఒక 3 పొంగులు వస్తే సరిపోతుంది. చాలామంది భయపడుతున్నారు, భయపడవలసిన పని లేదు. మనం 1 లీటర్ నీళ్ళు తీసుకుని 1 కేజీ పసుపు, అంటే ములిగి ములగటంలో పసుపు వేసి కొమ్ములు గ్యాస్ మీద పెట్టి ఒక 3 పొంగులు పొంగనిచ్చాక తీసి ఇలా ఎండలో వేసుకోవటమేనండి. అలా కాకుండా పిల్లల కోసం పచ్చి పసుపు కూడా రెడీ చేస్తున్నానండి. కొమ్ముల్ని కడిగి చక్కగా తరిగి ఇలా ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకోవచ్చండి. అది కాస్తంత ముఖానికి అది రాసుకోవటానికి అలా వాడతాను, అలా తయారు చేస్తానండి. నీళ్ళు ఉన్నాయి కదండి, అది ఏం చేస్తారు, దాచి ఉంచమని చెప్పాను కదండి. అది ఏం చేస్తారు, ఏం చేయొచ్చు అన్నది వీడియో. పసుపు ఉడకబెట్టి నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి ఎలా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనం ఇచ్చే వాటికి మొక్కలు చాలా బాగా పువ్వులు పూస్తున్నాయండి, అలానే కాయలు కూడా కాస్తున్నాయి. కానీ ఈ అందమైన ఈ చిగుర్లకి, ఈ పువ్వులకి పేని అన్న ఒక మహమ్మారి చంపు తినేస్తుందండి. ఎప్పటికప్పుడు పచ్చ పేని, నల్ల పేని, ఈ రెండూ కూడా చాలా విపరీతంగా ఉంటుంది. తర్వాత ఈ మధ్యలో ఈ శీతాకాలంలో ఎగురుతూ ఉంటుంది రెక్కల పురుగులు, తెల్లగా ఉంటాయి. అవి ఏమి వేసినా చెట్ల మీద ఉండవు. అలా కాకుండా ఈ ఘాటైన నీళ్ళు మనం ఇంకా కొన్ని ఏమన్నా కలిపి ఇస్తే మొక్కలకే మరి ఏమీ రాకుండా చూస్తుంది. మీకు ఒక పేను కూడా చూపిస్తానండి. పచ్చ పేని వంగ చెట్లని పీడించేద్దండి. ప్రతి చెట్టుకి కూడా అది చిగురులో ఉండి, కరివేపాకు చెట్లకి చిగురులో ఉండి కనిపించదు మనకే, కానీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పొగాకు కాడల నీళ్లు వాడుతున్నాను కదండి, అవి కాకుండా ఇప్పుడు మనం పసుపు ఉడకబెట్టిన నీళ్లు కూడా చాలా ఘాటుగా ఉంటుంది. ఇందులోంచి వచ్చిన రద్దును కూడా నేను దంచి పక్కన పెట్టానండి. అవి తర్వాత వాడుకుంటాకే పక్కన పెట్టా. అలానే మనం ఎప్పుడు ఇవి ఆడించుకుంటాం కదండి, పసుపును కూడా వాడుకోవచ్చు. కానీ మన దగ్గర వేస్ట్ ఉండగా ఇంకెందుకండి వాడుకోవటం, ఆ నీళ్లు వాడుకుందాం. మరింత ఆలస్యం వచ్చేయండి. నేను ఇవేవే మొక్కలకు కొడుతున్నాను, ఏమేమి మొక్కలకి ఇస్తున్నాను, ఇంకా వాటికి ఏం కలుపుతున్నాను అన్నది ఈ వీడియో. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. వాటర్ యాపిల్ చెట్టు అండి, చిగుర్లు అయితే ఎలాగొచ్చాయో చూసారా. అయితే చిగుర్లు వచ్చాయి ఓకేనండి, కానీ వీటి కింద చూడండి ఎలాగుందో. ఇవి తెల్ల రెక్కల పురుగులండి. ఇవి మన మొక్కలకి చాలా. ఈ పప్పర పనాస్ కూడా మన తోటలో పూతకు రెడీగా ఉందండి. దీనికి పట్టిందండి నేత చిగుర్లకి పచ్చ పెయిన్ అయితే ఉంది. మరి మీకు కనిపిస్తుందో లేదో నేనైతే చెప్పలేను, కానీ దీనికైతే పెయిన్ ఉందండి. అలానే చూసారా, ఇలా ఈ చిగురుల నుంచే మనకి పూత వచ్చే అవకాశం ఉందండి. ఈ సమయంలోనే ఈ పేని ఉంది కదా, వీటన్నిటికీ కూడా మనం ఏ చెట్టు కదిపినా మనకి రెక్కల పురుగులు అయితేనండి గలగలా వెళ్తూ ఉన్నాయండి. చూసారా, ఇవి ఎగురుతుంది చూడండి. ఇలా గుడ్లు పెట్టి చెట్టునంతా కూడా డ్యామేజ్ అయితే చేస్తుంది. అందుకే వీటన్నిటికీ కూడా ఈ నీళ్ళు అయితే ఉపయోగపడుతుంది. మనమైతే ఎలా చెయ్యాలి అన్నదే మీకు నేను చూపిస్తాను. జామ చెట్టు అయితే పిందులు అయితే వేస్తుందండి, పూత అయితే వచ్చింది. ఇదిగోనండి ఇలా. అలానే ఇవి ఇదిగోనండి పూత, ఒక సైజు పూత ఉంది, మరొక సైజు పిండి ఉంది, మరొక సైజు మొగ్గు ఉంది. అలానే నిమ్మ చెట్టు కూడానండి కాయ అయితే బాగానే దిగింది. ఇవన్నిటికీ కూడా మనం ఈ రెక్కల పురుగులు ప్రతి చెట్టుకి ఉన్నాయండి. చూసారా, జామ చెట్టు అయితే జాంకాయలు అయితే ఇలా దిగింది, కానీ ప్రతి చెట్టుకి కూడా ఈ రెక్కల పురుగులు అయితే ఉన్నాయండి. ప్రతి చెట్టుకి ఇలా వస్తూనే ఉంటాయి, ఎప్పుడోకప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. అందుకే ఇప్పుడు ఈ నీళ్ళు అయితే ఇద్దాం. పసుపు ఉడకబెట్టిన నీళ్ళు, ఈ పసుపు నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నానండి. కానీ మీరైతే చక్కగా పసుపును వాడుకోండి. పసుపు మనకి ఆడించింది అయి ఉండాలండి. ఆర్గానిక్ లేకపోయినా పర్వాలేదు, పసుపు కొమ్ములు కొనుక్కుని ఆడించుకుంటారు కదా, అలాగ అయ్యి ఉంటే చాలండి. నీళ్ళన్నీ వేసేస్తున్నాను. ఇందులో నేను ఇదిగోనండి వెల్లుల్లి చితగొట్టింది వేస్ట్ ఉంటాయి కదండి, 2 4 ఎన్నో ఉన్నాయి. ఉల్లిపాయలండి, ఉల్లిపాయ తొక్కలు వలుస్తాం కదండి, దాంట్లోనే కొన్ని నీళ్ళు వేసి ఉంచానండి. ఆ నీళ్ళు కూడా ఇక్కడ నేను వేసేస్తున్నా. ఎందుకంటే మనకి ఘాటు ఈ వాసనకండి కొంత 4 రోజుల వరకు కూడా ఇవి పురుగులు మొక్కలకు రాకుండా ఉంటాయండి. అలానే మన పొగాకు కాడల నీళ్ళు ఇవి కూడా వేస్తున్నాను. మన తోటలో 4 రకాలు ఉన్నాయండి ఇప్పుడు పురుగులు. ఒకటి పచ్చ పేను ఉంది, మరొకటి నల్ల పేను ఉంది, మరొకటి రెక్కల పురుగులు, తెల్ల రెక్కల పురుగులు అదొకటి ఉంది. ఇలా 3 రకాలు కలిపి వేసుకుందాం. ఇది 1 లీటర్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ వాడేసిందే, ఘాటు లేదు. ఇలా వేస్తున్నాను. మనం తోటలో కానీ నేను ఈ పుల్లటి మజ్జిగని ఊరబెడుతున్నానండి. మనం బియ్యం కొడుకు వేసి ఇది ఆకుల మీదకి ఇవ్వటం వలనండి ఆకులు కూడా పోషకాలు గ్రహిస్తాయి, అలా కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నిటికి కూడా నేను ఆర్గానిక్ షాంపూ డబ్బాయి దాంట్లో నేను ఇలా కొంచెం ఆకుల మీద పట్టి ఉంచటాకండి చిగురులోని, అంతే, ఇంతకు మించి దీనికి ఉపయోగపడదు. కానీ ఇంతేనండి. ఇవన్నీ కలిపి ఇప్పుడు ఈ 5 రకాలు కలిపి నేను మొక్కలకైతే స్ప్రే చేసేస్తున్నా. ఇవి మనకి పురుగులు కండి మార్చి మార్చి కొడతా ఉండాలండి, లేదంటే మాత్రం ఇవి అలవాటైపోయి మన మొక్కల నుంచి బయటకైతే పోవో. నింపుగా నీళ్ళేసేద్దాము, మొత్తం తోటంతా స్ప్రే చేసేద్దాం. అయితే మన తోటలో కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, అవి కోసుకుని అప్పుడు మనం ఈ స్ప్రే చేద్దాం. మన తోటలో చిక్కుడుకాయలు అయితే చాలాసార్లు కోసానండి, కానీ వీడియోలో చూపించడం అవ్వలేదు. ఎందుకంటే మా పెద్దమ్మాయి వచ్చినప్పుడల్లా చిక్కుడుకాయలు కోయటం అంటే ఇష్టమండి, కానీ వీడియోలోకి రాదండి. తనకు తను వచ్చి పైకి వచ్చి కోసేసుకుంటుంది, మరి చూపించడానికి అవ్వట్లేదు అందుకే. కానీ చాలా బాగా చిక్కుడుకాయలు అయితే కాస్తున్నాయండి, బాగుంది. చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు నేను అన్నీ కూడా కొయ్యను, మనీ తను వచ్చినప్పుడు కోసుకుంటుంది. మనకి కూరకు సరిపడగా మాత్రమే కోద్దాం. ఇవి హ్యాపీ గార్డెన్ గ్రూప్ నుంచి కూడా నాకు ఈ విత్తనాలు అయితే పంపించారండి అప్పారావు సారు. చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే రకరకాల చిక్కుళ్ళని మనం పెంచడం జరుగుతుంది. ఈ చిక్కుళ్ళు అండి, ఇది ఒక రకం అండి, ఇది ఒక రకం అండి. ఈ ఎన్ని రకాల చిక్కుళ్ళు అయితే మనకి ఒకటి కనుపు చిక్కుడు అండి, ఇది ఒకటి రెడ్ చిక్కుడు. మన దగ్గర మొత్తం 4 రకాలు ఎన్నో ఉన్నాయనుకుంటున్నానండి, చూడాలి, కోస్తే తెలుస్తుంది. ఇవైతే మాత్రం నేత చిక్కుడప్పుడే కోసుకుంటే బాగుంటుందండి. కానీ ముదిరాకైతే మాత్రం చికెన్లోకి మటన్లోకి గింజలు వేసుకుంటే చాలా బాగుంటుంది, అలా కూడా వండుకోవచ్చు. చూసారా ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో. కానీ చిక్కుడు పాదులండి ముందే పెట్టామనుకోండి, మనకి ఇది రొట్టేసేసి కాసే టయానికి కాయదండి. అందుకే మనం జూలై నెలాఖరుని పెడితే చక్కగా ఇలా పాదు ఎక్కువ పెరగదు, మనకి కావలసిన చిక్కుడుకాయలు కాస్తాయి. అప్పుడే నేను చాలాసార్లు కోసాను, కానీ మీకు చూపించడం అవ్వలేదండి. పాదు చూపిస్తున్నాను, కాయలు కోయటమే చూపించట్లేదు. చిక్కుడుకాయలు కోసి అంతవరకు వీడియో కానీ చూపించాను అనుకోండి, ఇవే మనకి ఒక పెద్ద లాంగ్ వీడియో అయిపోద్దండి. అందుకే కొన్ని కోస్తా చూపించి తప్పిస్తూ ఉంటాం. అయితే చిక్కుడుకాయలు పర్వాలేదండి, ఎన్ని కాసినా కాయలు అయితే కోసుకోవచ్చు. కానీ బీరకాయలు అండి, నిన్న 3 కాయలు కోసేసుకుందండి కోతి. మనీ ఇవాళ ఒక కాయ సాగింది అంతేనండి, అదిగోనండి సగం కోసుకుని వెళ్ళిపోయింది. పోనీ పూర్తిగా తినేయచ్చు కదండి ఒక కాయ. అబ్బే అలా కాదు, ఒక్కొక్కసారి రావండి, ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. వీటి కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం వేస్టేనండి. మీకు బీరకాయ చూపిస్తాను ఉండండి. నిన్న 2 కాయలు మంచి మంచి కాయలు కోసేసుకుంది, ఇప్పుడు ఒక కాయ చూడండి, ఇగో సగం ఉంది, ఇంకొక కాయ ఉంచిందండి, మరి రేపటికేమో.
ఇదిగోనండి ఈ బీరకాయ ముక్క చూసారా, ఆనపకాయ సొరకాయ అండి. ఈ కాయనేదో మరి దయ తెలిసింది, మరి ఎప్పుడు కోసుకెళ్ళిపోతుందో చెప్పలేము. వాటి కోసమేనండి మేము పెంచుతాం. చాలా బాధ అనిపిస్తుంది, మరి ఏం చేస్తాం, ఏదో క్షణాన్న ఇవైతే ఇలా చేస్తున్నాయి. ఇదేమోనండి, ఇగోనండి పాలినేషన్ అవ్వక పాదులకి నాకు టైం కుదరక పాలినేషన్ అవ్వక ఎంతంత పిందులు పాడైపోయినాయి చూసారా. నేనైతే అస్సలు పాలినేషన్ చేయనండి, ఎందుకంటే ఆ సమయాన్ని నాకు రావటానికి అవ్వదు. ఉదయము 6 లోపు వచ్చి చెయ్యాలండి. ఇదేమోనండి మన చెట్టు చిక్కుడు కొంచెం పైకి సాగింది, పైకి ఎక్కిచ్చేసాను. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. చెట్టు మొదలనే కాసేసిందండి కాయంతానే. అలానే కాకరకాయలు అయితే మాత్రం మనకి ఇవి అయితే తినవండి కోతులు. చూసారా, కాకరకాయ ప్రతిరోజు ఒక కాకరకాయ జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిదండి. షుగరు ఉన్నవారికి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మరి ఇలాంటివి చేస్తేనే కొన్నాళ్ళు మరి మనం ట్యాబ్లెట్లు వేసుకోకుండా రోజైతే గడిపేయచ్చు. ఇదిగోనండి ఇది తెల్లపూత మనకే. ఈ కాయలైతే చెట్టు చిక్కుడు, ఇది గత సంవత్సరాందండి, ఈ కుండీలో ఉండిది. అయితే ఇగో చూసారా నల్లపేని ఇలాగుంది. ఇలా ఇవన్నిటికీ కూడానండి ఈ వద్దు 2 కాయలు మనకే, ఇవన్నిటికీ కూడా మనం కొట్టేద్దాము. ఈ నల్లపేనుని అసలు కంట్రోల్ చేయలేకండి చిక్కుడు పాదులు పెట్టుకోవడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇది చూసారా. అయితే ఈ కుండీలోంచి కుండీ మార్చేటప్పుడు ఆ మొదలు తీసి ఇందులో పెట్టానండి. అంతే, నేను వీటిని మనీ ఈ సంవత్సరానికి కూడా కాస్తుంది. మనం ఇలా ఉంటే జాగ్రత్తగా దీనికి మనీ కంపోస్ట్లు అది ఇస్తే ఇలా పెరిగిందండి. చూసారు కదా ఎంత కూరగాయలు ఈ కిందే ఉన్నాయండి. ఇది ఒక విత్తనం అండి. ఇది ఒక నేను పాదు పెట్టాను, ఇది చెట్టు చిక్కుడే. ఇది ఒక రకం, అదొక రకం. ఇది ఒకటి కొత్త పాదు, ఒకటి గత సంవత్సరం పాదు. ఇదండి గత సంవత్సరం పాదు. ఇలా మనీ మనం ఈ పిక్కలు వచ్చినప్పుడు ఎండబెట్టుకుని మనీ నాటేసుకోవటమే. అమ్మ చిక్కుడుకాయలు కొయ్యాలన్నా దొండకాయలు కొయ్యాలన్నా చాలా ఇబ్బంది అండి. ఇదిగోనండి వంకాయ, కోడిగుడ్డు వంకాయ విత్తనానికి ఉంచాను. మొన్న కాయలు అయితే కోసేసాము. ఈ కాయల్ని కూడా కోతులైతే ఉంచవండి, ఏమో వాటి దయ, ఉంచాయంటే అదృష్టమే.
ఇది చూసారా, మన చేత జడ కుచ్చులు అంటారు. ఎంత అందంగా ఉందో చూడండి. ఇది చిన్న మొక్క ఇందులో వచ్చింది, సరే ఉండని అనుకున్నాను. ఎంత బాగా ఉంది కదా, మంచి కలర్ కదండి ఇది, ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ స్ప్రేని మీరు అడుగుతారు ఎంత కొన్నారండి అని. 2500 కొన్నానండి. నేను ఆన్లైన్లో కొనలేదు, ఇక్కడ రావులపాలెనే కొన్నాను. ఇది బాగు చేసి వాళ్ళు కూడా తెచ్చి కొన్ని అమ్ముకుంటున్నారు. నేనైతే 2500 2600నండి. ఇది చాలా బాగుంది. ఇదైతే బాగు చేస్తారటండి, చిన్నవి అయితే బాగు చేయట్లేదు. ఓ మాదిరిగా తోట ఉన్న వాళ్ళు ఇది కొనుక్కోండి. నేనైతే ఇది కొన్నాను, కొన్నాక వ్యవసాయంలోకి కూడా ఉపయోగపడుతుంది. ఇది మొత్తం ప్రతి మొక్కనేనండి. గులాబీలు కూడా వేయొచ్చండి. మనకి నల్లటి ఆకులు నల్లగా అవుతున్నాయి కదండి, వాటికి కూడా ఈ నీళ్ళు ఉపయోగపడతాయి. ఇలా మొత్తం తోటంతా కొట్టేస్తాను, మీకు తెలుసు కదా. ఇక మరి ఇదే చూపిస్తే మీకు వీడియో అంతా లెంత్ అయిపోతుంది. ప్రతి చిగుర్లకి కూడా ఇలా కొట్టేద్దామండి. నేను ఈ టిన్నుని కూడా పట్టుకుని వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి ప్రతి చెట్టుని ఇలా కొట్టేస్తా. ఇలా ప్రతి దానికినండి ఇలా చేయటం వలనండి ఈ గాలికి ఎగిరే రెక్కల పురుగులండి మన చుట్టూ కాలనీ చుట్టూ ఉన్నాయండి. మనకి ఎప్పటికప్పుడు మన దగ్గర ఇలా కొట్టినా సరే అవి వచ్చి ఈ చెట్ల మీద ఉంటూ ఉంటాయి. మరి మన చుట్టుపక్కల ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదండి. అందుకే ఇలాంటి ఘాటైన వాసనలు మనం కొట్టుకుంటే మనకి రాకుండా ఉంటాయి. ఇదేనండి నాకు తెలిసిన విషయం. వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవాలి, బెస్ట్గా ఎలా చేయాలి అన్నదేనండి నాకు ఆలోచన. ఇలాంటి పసుపు నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఇది చేశానండి. మజ్జిగ కూడా మనకి పుల్లటి మజ్జిగ కూడా చాలా బాగా పనికొస్తుంది. మన అక్క చెల్లెలకి అందరికీ తెలుసు. అయితే గులాబీలు కూడా చాలా బాగా పూసాయి మన తోటలోని. అమ్మ బరువుగా ఉందండి. కృష్ణయ్య దగ్గర ఉన్న ఈ గులాబీలు కూడానండి ఇలా మనం కృష్ణయ్య మీద పడకుండా ఇలా ఒక పక్కకే కొడదాము. చూసారా, ఒకే చెట్టుకి 4 పువ్వులండి. కానీ ఈ పువ్వులకు కూడానండి వంకరగా ఉంది చూసారా. అంటే దీనికి కూడా మన మొగ్గప్పుడు పేను పడితే ఇలా వంకరగా వస్తుందండి, అలా ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా కొట్టేద్దాం మొత్తం తోటంతా కూడా. ఇవి కూడానండి ఎంత బాగా పూస్తుంది కదా. ఇవి వీటిల్లో కూడా పేను ఉంటే అండి పువ్వులు బాగా విచ్చుకోవండి. వీటికి కూడా మంచి ఉపయోగాలు కూడా ఉంది. మజ్జిగ వేసాం కదండి, మజ్జిగ కూడా ఈ నల్లటి చుక్కని అరికడుతుంది. అందుకే అన్ని రకాలు కలిపానండి. ఒకే దెబ్బకే 4 పిట్టలు, ఒకటి నల్ల పేని, మరొకటి పచ్చ పేని, మరొకటి తెల్ల రెక్కల పురుగులు. తర్వాత ఇదిగోనండి ఇలాంటి నల్లగా వచ్చే ఆకులు, దీన్ని ఏమంటారో మరి, గులాబీ చెట్లకి నల్లగా వస్తుందండి, దానికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి ఎలాగ అయిపోయిందో నల్లగానే. ఇలా వీటికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా స్ప్రే చేసేద్దాము.
చూసారా ఈ నల్లగా ఆకులు ఎలా మారిపోయినాయో. వీటికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా మనం కొన్ని చిట్కాలు ఫాలో అవుతే ప్రతి మొక్కని కూడా చాలా హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇదిగోనండి, ఇది నల్ల వావిలి. చెట్టు నిండా కూడా ఉన్నాయే, ఈ చెట్టు నిండా ఉన్నాయండి. మిల్లీ బాక్స్ ఉందండి. ఇలా మనం మొత్తం తానమైతే చేద్దాము. అలానే మన అన్నీనండి మొత్తం జంబో నేరేడు అండి. పూత మొగ్గ అయితే వచ్చిందండి. కానీ పూత వచ్చాక మనం ఎలాంటి స్ప్రే చేయకూడదు. ఇప్పుడు మొగ్గలో ఉంది కాబట్టి మనం స్ప్రే చేసుకుందామండి. పూత వచ్చాక ఎలాంటివి కూడా కొట్టొద్దు, పూత రాలిపోయే అవకాశం ఉంటుంది, పాలినేషన్ అవ్వకుండా ఉండిపోతుందండి. అందుకే ముందుగా మనం ఇది ఇప్పుడు మాత్రం కొడదాం. దీనికి కూడా రెక్కల పురుగులు ఉన్నాయండి. కనిపిస్తుందా? పువ్వు అయితే ఎంత బాగుందో, మామిడి పువ్వులాగా ఉందండి చూడటానికి. ఇలా కనకాంబరాలకు కూడా ఉందండి రెక్కల పురుగులు, అందుకే డల్ అయినాయి ఈ మధ్యలో. ఎంత బాగా పూసేవి కదండి. ఈ రెక్కల పురుగులకి చెట్లు అయితే డల్ అయిపోయినాయండి కనకాంబరం. మొన్న ఒకసారి పొగాకు కాడలు కొట్టానండి. ఇప్పుడు మనం పసుపు నీళ్ళు, పుల్లటి మజ్జిగ, ఇప్పుడు మనీ పొగాకు కాడల నీళ్ళు మూడు కలిపాను కదండి, మంచిగా సెట్ అయిపోతుందండి. ఇంకా మనకు పర్వాలేదు. ఇంకా మా తోట అంతటికి ఒక ట్యాంక్ అయితే సరిపోతుంది. ఇదిగోనండి, మనమైతే 2 కాకరకాయలు జ్యూస్కి అయితే కోసాను. ఇగోండి 3-4 రకాలు ఉన్నాయండి ఇందులో. ఇది ఒక రకం అండి చెట్టు, మనకి కనుపు చిక్కుడు, ఇది రెడ్డ చిక్కుడు, చెమ్మ చిక్కుడు, ఇదేమోనండి మన హైబ్రిడ్ చిక్కుడు అండి ఇది. ఇంకోటేమో చెట్టు చిక్కుడు అండి. ఇది చెట్టు చిక్కుడు అండి. ఇది కనుపు చిక్కుడు అండి. కనుపుకి కాస్తుంది. నేను కొన్నే కోసుకున్నాను. మా అమ్మాయి వస్తానంటుంది, వస్తే తను కోసుకుంటుందండి, తనకిష్టము, అందుకే నేను కొయ్యలేదు. ఇంకా ఆ ఆకు ఆకి వెతికి వెతికి కొయ్యటం తనకు సరదా, నాకైతే చిరాకు. పండిస్తాను కానివ్వండి, కాయలు కొయ్యాలంటే చాలా యూస్ఫుల్ నాకు. ఈ ఒక్కొక్కటి వెతికి వెతికి కొయ్యాలి అంటే ఓ పక్కేమో స్ప్రే చేయాలి కదా మనం. ఇదేనండి నేను ఇవాళ కోసుకున్న ఇవి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. చిక్కుడుకాయలు అయితే ఇవే కోసుకున్నాను. మరి చూశారు కదా మనం పురుగుల్ని ఎంత సింపుల్గా మనం పారదోలొచ్చో. మన ఇంట్లో ఉన్న ఉల్లిపాయ, మన ఇంట్లో ఉన్న పసుపు, ఉల్లిపాయ కడిగిన నీళ్ళు, పుల్లటి మజ్జిగ, పొగాకు కాడల నీళ్ళు, ఇవన్నీ వేసి ఈ ఒక 2 డ్రాపులు వేసుకుని పురుగులకైతే చెక్ పెట్టేసాం. ఇలా సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకోవడానికి చాలా ఐడియాస్ ఉన్నాయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.